హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను 11 ఇయర్స్ బేబీకి అయితే స్కూల్ యూనిఫామ్ అయితే కుడుతున్నానండి. అయితే ఏంటంటే ఇట్లా నేఫా మనం పైన జాయింట్ చేసుకోవాలి కదా, పాయింట్ కింది పార్ట్ అయితే స్టిచ్ చేస్తున్నా. ఇక్కడ కుచ్చులు అయితే పెట్టుకున్నా ఫ్రంట్ సైడ్ ఇలా కుచ్చులు పెట్టుకున్న తర్వాత మనం నేఫాన్ అయితే దీనికి జాయింట్ చేయాలి కదా. అటాచ్ చేసేటప్పుడు చాలా వరకు అయితే ఖర్చు కనబడేటట్టు అయితే చేస్తారు కదా, ఖర్చు లోపలికి వెళ్ళిపోయేటట్టు ఈజీ ప్రాసెస్లో మనకి తొందరగా అయిపోయేటట్టు అయితే చూపిస్తే చూడండి. ఇలా ఈ చివర ఈ చివర మనకైతే కుట్టు అవుతుంది కదా, మళ్ళీ మధ్యలో ఒకసారి సెంటర్లో ఇలా మలుచుకొని 4 ఫోల్డింగ్ల మధ్యలో పెట్టుకొని ఇది సెంటర్ పాయింట్ చూసుకోవాలి. సెంటర్ పాయింట్ చూసుకున్న తర్వాత ఇక్కడనైతే మనకు క్లియర్గా ఉంది. ఇక్కడ ఇది మధ్యలోని ఈ చివర ఈ చివర అయితే కుట్లు ఉన్నాయి కదా. ఇప్పుడు దీనికి కూడా మనకు చూసుకోవాలి ఒకసారి సెంటర్ పాయింట్ 7 వరకు వచ్చిందని చూసుకోవాలి. ఇలా కుట్ల దగ్గర ఈక్వల్గా పట్టుకున్న తర్వాత మళ్ళీ దీనికి కూడా సెంటర్ ఎక్కడికి వచ్చింది, మనం కుచ్చులు అయితే పెట్టుకున్నాం కదా, 2 సైడ్స్ ఈక్వల్గా వచ్చినాయి రాలేదో చెక్ చేసుకోవడం కోసం అంతే. దీన్ని కూడా సెంటర్ ఎక్కడికైతే వచ్చిందో అక్కడ చిన్న ఖర్చుగా ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఇది ఎక్కువ అనిపిస్తుండొచ్చు తక్కువ అనిపిస్తుండొచ్చు చెప్పలేము. కుట్టేటప్పుడు చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ రావాలి. ఇట్లా చూసుకుంటే జస్ట్ ఎక్కువ ఉంది అంటే ఇది ఎక్కడ కుచ్చు అనేది ఎక్కడ అడ్జస్ట్ చేయాలనేది చూపిస్తా చూడండి. ఇక్కడ నేను మధ్యలో సెంటర్ కుట్టు దగ్గరనైతే పట్టుకుంటున్నా. ఇక్కడ ఈ కుట్టు ఈ కుట్టు రెండు సీదాలు లోపలికి పోయేటట్టు ఇట్లా ఇటు సైడ్ సీదా ఇటు సైడ్ సీదా రెండు సీదాలు లోపలికి వెళ్ళిపోవాలి. ఇట్లా మనకు ఖర్చు అనేది బయటకు కనిపించాలి. ఇలా ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేటప్పటికి ఇక్కడ మనం ఫ్రంట్ అయితే కుచ్చులు పెట్టుకున్నాం కదా, ఈ కుచ్చుల దగ్గరికైనా ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ సెంటర్ కరెక్ట్ వస్తుందా లేదా చూసుకోవాలంటే ఇది కొంచెం ఎక్కువ వస్తుంది కదా ఇక్కడ, ఇలా ఈ ఎక్కువ వచ్చింది, దీన్ని ఇక్కడ ఇంకొక డాట్ పెట్టుకోవాలి ఇట్లా. ఇలా ఇట్లయితే మనకు కరెక్ట్గా ఎటు సైడ్ ఎక్కువ తక్కువ రాకుండా ఈక్వల్గానైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎటువంటి టెన్షన్ లేకుండా ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా అప్పుడప్పుడు కొంచెం ఎటువంటి ఇట్లాంటి చిన్న చిన్న ఐడియాస్తోని తెలియని వాళ్ళు కూడా ఈ ఐడియాని అయితే తెలుసుకొని డాట్ అనేది పట్టుకుంటే ఈక్వల్గా రావడానికి అయితే ప్రయత్నం చేయొచ్చు. చూడండి ఇక్కడ మళ్ళీ ఇది ఇక్కడ రెండు ఈక్వల్గా రావాలి కదా, ఈ కుట్టు ఈ కుట్టు ఇక్కడ రాలేదు. మళ్ళీ దీనికి కూడా ఇక్కడ కొంచెం ఒక చిన్న డాట్ అయితే పట్టుకుంటే ఈక్వల్గా రావాలి మనకి. డాట్ పట్టుకుంటే క్లాత్ అనేది ఎక్కువ ఉన్న క్లాత్ ఏందని అంటే మనకి ఫ్రీగా ఉండడం కోసం అంతే. కింది పార్ట్ ఎక్కువ తీసుకోవడం ఎందుకు అని అంటే ఫ్రీ ఉండడం కోసం.
ఇలా. మళ్ళీ ఇక్కడ సెంటర్ చూసుకోవాలి. ఈ కచ్చక ఈ కచ్చక రెండు ఈక్వల్గా వచ్చినాయా రాలేదో చూసుకోవాలి. అంటే ఇటు సైడ్ కూడా మళ్ళీ ఇంకొక డాట్ అయితే పడుతుంది కాబట్టి ఇటు సైడ్ పెట్టుకోవాలి ఆపోజిట్లో, అంటే ఎదురు బదురు ఉండేటట్టు. ఇలా ఇలా డాట్ పట్టుకొని రెండు ఒకసారి స్ట్రైట్గా ఇలా కచ్చకలు రెండు ఈక్వల్గా వస్తున్నాయి రాలేదు అంటే మనం పెద్దగా పట్టుకున్నామా డాటు చిన్నగా పట్టుకున్నామా తెలుసుకోవడం కోసం ఇలా చూసుకుంటూ ఇలా కచ్చకలు అయితే ఖచ్చితంగా ఇట్లా రెండు ఈక్వల్గా వస్తే మాత్రం మనం పర్ఫెక్ట్గా వస్తుందని తెలుసుకోవచ్చు. ఇలా ఇక్కడ కూడా ఇంకొక డాట్ అయితే ఖచ్చితంగా పట్టాల్సిందే. ఒక చిన్న పిరిటి పెడితే మనకు నడుము పట్టి దగ్గర బెల్ట్ అనేది మనకు నేఫా అనేది ఈక్వల్గా రావడానికి ఎక్కువ తక్కువ ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అనేది రాకుండా ఇలా వేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఒకసారి నేఫా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మనం జాయింట్ చేస్తే ఇంత పర్ఫెక్ట్గా రావాలి. లోపలికి చూపిస్తా సీదా సైడ్ ఇలా కుచ్చులు ఇంత నీట్గా కనిపించాలి మనకి. ఇలా రావాలి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.